ఈ వీడియోని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పైనున్న బెల్ ఐకన్ని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మీ యొక్క మొబైల్కి వస్తుంది. హైదరాబాద్ లొకేషన్లో ఉన్న టెక్ మహీంద్రా కంపెనీలో మీకు జాబ్ కావాలంటే కనుక ఒక సింపుల్ ప్రాసెస్ అయితే చెప్తాను. ఏంటిదంటే, Tech Mahindra company Hyderabad location వాళ్ళు mega walk in interview conduct చేస్తున్నారు ఫ్రెషర్స్ కోసం. అంటే ఇప్పుడు ప్రజెంట్ మనకి ఈ యొక్క టెక్ మహీంద్రాలో ఇంటర్వ్యూస్ అనేది కూడా జరుగుతున్నాయి అన్నమాట, ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్ అనే జాబ్ రోల్ కోసం. మీకు ఎవరైనా జాబ్ కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్గా టెక్ మహీంద్రా కంపెనీకి ఇంటర్వ్యూకి అయితే వెళ్ళొచ్చు. అక్కడ సెలెక్ట్ అయితే మనకి జాబ్ అనేది రావడం అయితే జరుగుతుంది. సో ఈ వీడియోలో వచ్చేసి టెక్ మహీంద్రా కంపెనీ నుండి సంబంధించిన జాబ్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఎలిజిబుల్ అయితే కనుక మీరు డైరెక్ట్గా కంపెనీకి ఇంటర్వ్యూస్కి అయితే అటెండ్ అయితే అవ్వచ్చు. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలోకి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి మన ఛానల్ని. మీకు ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీ యొక్క మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో టెక్ మహీంద్రా కంపెనీ వాళ్ళు ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్ అనే రోల్ కోసం ఫ్రెషర్స్కి, ఇప్పటి వరకు ఎటువంటి జాబ్ లేని వాళ్ళు విద్యార్థులు ఎవరైతే ఉంటారో అన్ఎంప్లాయిడ్ స్టూడెంట్స్, వాళ్ళకి వచ్చేసి జాబ్స్ అనేది కూడా ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. థర్డ్ జనవరి నుండి సిక్స్త్ జనవరి వరకు వచ్చేసి ఈ యొక్క ఇంటర్వ్యూస్ అనేది కూడా జరుగుతాయి అన్నమాట. మార్నింగ్ టెన్ ఏఎం నుండి స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. లొకేషన్ ఎక్కడ అంటే టెక్ మహీంద్రా ఇన్ఫోసిటీ, మనకి మాదాపూర్ తెలంగాణ లొకేషన్. ఈ యొక్క హైదరాబాద్ మాదాపూర్ లొకేషన్లో ఉన్న టెక్ మహీంద్రా ఇన్ఫోసిటీ ఆఫీస్లో అయితే మనకి ఫిఫ్టీ ఓపెనింగ్స్ తోటి ఈ యొక్క ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్ అనే రోల్స్ కోసం హైరింగ్ అనేది కూడా చేసుకుంటున్నారనమాట. సో మనము రొటేషనల్ షిఫ్ట్స్ ఉంటాయి, నైట్ షిఫ్ట్స్ ఉంటాయి. శాలరీ రేంజ్ వచ్చేసి up to eight lakhs per annum వరకు అయితే మనకి శాలరీ కూడా రావడం అయితే జరుగుతుందన్నమాట. సో గ్రాడ్యుయేషన్ అయితే మీరు కంప్లీట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇంక్లూడింగ్ మీకు rotational shift and night shifts కూడా ప్రొవైడ్ అయితే చేస్తారనమాట. Tech Mahindra is hiring freshers for international voice process కింద హైరింగ్ అనేది కూడా చేసుకుంటున్నారు. మీరు డిగ్రీ పాస్ అయితే అయి ఉండాలి. ఎవరైతే BCom, B B A, B S C, B C A, B E, BTech తర్వాత బీఏ ఫ్రెషర్స్ క్యాండిడేట్స్ ఎవరైనా సరే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. రిక్వైర్మెంట్ విషయానికి వస్తే excellent verbal and written communication skills ఉండాలి, బీపీఓ నాలెడ్జ్ ఉండాలి, ఇంటరాక్ట్ విత్ కస్టమర్ కాల్, తర్వాత వాళ్ళకి సంబంధించిన క్వశ్చన్స్కి మనము సొల్యూషన్ అనేది కూడా ప్రొవైడ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి రొటేషనల్ షిఫ్ట్స్ ఉంటాయి, నైట్ షిఫ్ట్స్ కూడా ఉంటుందన్నమాట. స్టార్టింగ్ శాలరీ రేంజ్ వచ్చేసి two point eight eight lakhs per annum వరకు అయితే శాలరీ అయితే ఉందన్నమాట. మనకి nearly three lakhs per annum తోటి శాలరీ అయితే పే చేస్తున్నారు యాజ్ ఎ ఫ్రెషర్గా టెక్ మహీంద్రా కంపెనీ వాళ్ళు.
ఫైవ్ డేస్ అయితే వర్క్ ఉంటుంది. Two dational two days rotational week offs ఉంటుంది. Two way cabs facilities provide చేస్తారు. మెడికల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. క్వాలిఫికేషన్ వచ్చేసి ఎనీ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన వాళ్ళు జాయిన్ అయితే అవ్వచ్చు అనమాట. నైట్ షిఫ్ట్స్ ఉంటుంది, రొటేషనల్ షిఫ్ట్స్ ఉంటుంది. కంప్లీట్గా వర్క్ ఫ్రమ్ ఆఫీస్ కింద మనం వర్క్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఈ యొక్క జాబ్స్కి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఇంటర్వ్యూ రౌండ్స్ ఫస్ట్ వచ్చేసి హెచ్ఆర్ స్క్రీనింగ్ రౌండ్ ఉంది, ఆపరేషన్స్ రౌండ్ ఉంది, వర్షన్ రౌండ్ ఉంది. స్కోర్ సిక్స్టీ అయితే చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇంటర్వ్యూ వెన్యూ ఎక్కడంటే gate number two, Tech Mahindra Info City, Jubilee Enclave, Madhapur, Hyderabad location. So full time permanent job అనమాట Tech Mahindra company నుండి. ఎనీ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే మీరు ఈ యొక్క వాకింగ్ డ్రైవ్కి అయితే అటెండ్ అయితే అవ్వచ్చు. మరిన్ని వివరాలు వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ని ఓపెన్ చేసి చూడండి, అప్లై అయితే చేసుకోండి. తర్వాత మీరు డైరెక్ట్గా ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. సో మొత్తానికి ఈ యొక్క జాబ్ అనేది మీ మీద డిపెండ్ అయితే ఉంది, ఎందుకంటే మీరు ఇంటర్వ్యూకి వెళ్ళాలి, తెచ్చుకోవాలి అంతే. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను గైస్. Thanks for watching.